హలో ఫ్రెండ్స్, టెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆ చిన్న పాప ఉంటుంది కదా, వాళ్ళ తాతయ్యతో అలా చూస్తూ ఉంటుంది. తాతయ్య అటు చూడు అంటే, ఏంటమ్మా వాళ్ళంతా దీక్ష తీసుకుంటున్నారు అంటే నేను కూడా అదే దీక్ష తీసుకుంటాను తాతయ్య అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని ఇద్దరు కారులో వస్తూ ఉంటారు. అప్పుడే సుజాత కనిపించడంతో కారులో నుంచి దిగి ఇద్దరు బయటికి వస్తారు. ఎక్కడికి వెళ్ళారు అవని అని అడిగితే, అవని మేము కొంచెం పనుండి బయటికి వెళ్ళేసి వస్తున్నామక్క అని చెప్తుంది. సుజాత అత్తయ్యకి ఎలా ఉంది అని అడిగితే అప్పుడు బాధపడుతూ అవని అలా సైలెంట్గా ఉంటుంది. ఏంటి అత్త గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? నా దగ్గర దాచేటంత విషయం ఏముంటుంది అవని అని అంటూ సుజాత అనేసరికి అవని ఇలా చెప్తుంది. అత్తయ్యకి బాలేదక్క, మొన్న బాలేదని హాస్పిటల్కి తీసుకెళ్ళాం అని అంటూ చెప్తుంది. డాక్టర్ చెప్పే మాటలు ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఆవిడకి ప్రాబ్లం అయింది, బ్రెయిన్లో ప్రాబ్లం అయింది కాబట్టి బ్రెయిన్ ట్యూమర్ వచ్చేసింది. అయితే ఆవిడ ఎక్కువ రోజులు బ్రతికే ఛాన్స్ లేదు అని డాక్టర్ చెప్తారు. ఆ మాటని సుజాతకి అవని చెప్తుంది. అప్పుడే సుజాత ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. అవని ఇలా బాధపడుతూ అత్తయ్యకి అవుతుందని అనుకోలేదక్క, డాక్టర్లు కూడా ఏమీ చేయలేమని చేతెత్తేశారు అని అంటే అప్పుడు సుజాత ఇలా అంటుంది, ఎవరు డాక్టర్లు కూడా చేయలేనిది నీ వల్ల అవుతుంది అవని అని సుజాత అంటే, ఏమంటున్నావక్క అని అవని అంటే, అవును అప్పుడు నువ్వు శ్రీకర్ కోసం, శ్రీకర్ ప్రమాదంలో ఉంటే దీక్ష చేశావు, అమ్మవారికి పూజలు చేశావు, నీ వల్ల అయి అవుతుంది, శ్రీకర్ ప్రాణాలతో బయటపడ్డాడు. అలాగే అత్త విషయంలో కూడా నువ్వు ఎందుకు చేయకూడదు? అత్త విషయంలో కూడా నువ్వు చేస్తే అత్తయ్యకి ఉన్న జబ్బు పోయి ఆమె నయమవుతుంది అంటే అవని శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.